ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
teenmaar mallanna గురించి ఏవో గొడవలు అని చెప్పి మాకేమో వినిపిస్తున్నాయి. అసలు అది ఏం జరిగిందంటారు, ఏంటనేది మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్.
ఏం లేదు మా ఈయన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఊరికి దేశానికి ఎందుకు పనికిరాని ఒక భూమికి భారమైనటువంటి ఒక సన్నాసి ఎవడైనా ఉన్నాడా మన ప్రపంచంలో అంటే నాకు సంబంధించి ఈ తలకాయే. ఎప్పుడు ఎలా చూసినా సరే ఈ మనిషికి ఓ మాట తీరు తెన్ను అనేది ఉండదు, ఓ సరైన నడవడిక ఉండదు, ఓ పద్ధతి పాడు అంటూ తెలియదు, ఏమీ తెలియదు. కానీ ఏదో తెలిసినట్టు ఊరందరికీ ఏవేవో చెప్తా ఉంటాడు.
Okay. Okay.
వాళ్ళు ఎలా వింటారో నాకు అర్థం, అసలు నాకు ఇప్పటికీ అర్థం కాదు. వీడే ఇట్లాంటోడంటే వీడిని ఫాలో అయ్యేటోళ్ళు ఇంకెట్లుంటారో అనిపిస్తుంది. వాళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తారు, అట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వీళ్ళ వల్ల రేపు ప్రపంచం ఏం నాశనం అయ్యిద్దో నాకు అర్థం కాల.
Okay.
అంత చండాలంగా ఉన్నారు మనుషులు. ఏం మాట్లాడతాడు దరిద్రం కాకపోతే? నోటికి ఎంత వస్తే అంత. అప్పుడెప్పుడు ఏదో పార్టీలో చేరాడు, తర్వాత ఇంకో పార్టీలో చేరాడు, ఇంకేదో చేశాడు, ఆ ఎమ్మెల్సీ ఏదో అయ్యాడు. ప్రజెంట్ congress పార్టీ అధికారంలో ఉన్నా సరే ఇష్టం ఉన్నట్టు ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఎలా పడితే అలా మాట్లాడడం. మొన్న ఒక జోస్యం చెప్పాడు, ఇప్పుడు జ్యోతిష్యుడు అంట.
Okay.
ఏంటది, రేవంత్ రెడ్డే చివరి రెడ్డి ముఖ్యమంత్రి, నెక్స్ట్ బీసీఏ ముఖ్యమంత్రి అవుతాడు అని. నాకు అర్థమైంది ఏంటంటే ఒకటి మాత్రం బాగా క్లారిటీ, వీడికి బీసీ సామాజిక వర్గం నుంచి నేను కొత్త పార్టీ పెట్టబోయి రేపు మీ అందరినీ సమీకరించుకుంటా అని ఎవడికో చెప్పుంటాడు.
Okay. Okay.
తప్పులేదు, తప్పులేదు, అస్సలు తప్పులేదు. పార్టీ పెట్టుకోవడంలో ఎవరు తప్పు లేదు. కానీ అలా బీసీలని ఎగేసుకుంటూ ఒక వర్గం తయారవుతుంది అంటే అధికార పార్టీ ఎలా ఇబ్బంది పెడుతుందో అని అధికార పార్టీలో ఒక పదవి పొంది ఆ తెర వెనకాల ఇలాంటి డ్రామాలు చేస్తున్నాడు. లాస్ట్ టైం కూడా బీసీల వైపు నిలబడచ్చు. లాస్ట్ టైం కూడా రామచంద్ర యాదవ్ అని ఒక ఆయన పాపం అక్కడ ఆంధ్రాలో బీసీల తరఫున పార్టీ పెట్టుకున్నాడు. ఏదో ఆయన పోరాటం అయింది, గెలిస్తే గెలిచాడు, ఓడిపోతే ఓడిపోయాడు, తర్వాత సంగతి. బట్ ఓ పోరాటం అనేది చేసుకున్నాడు, బీసీ వాళ్ళు ముఖ్యమంత్రి అయితే బాగుండు అని.
Okay.
నువ్వు కూడా పోరాటం చేయి. ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు ఉన్నారు, అట్లా ఏదో ఒకటి నువ్వు ఒక పోరాటం చెయ్యి, నీ వెనకాల నలుగురిని తిప్పుకో, నష్టమేం లేదు. నోటికి ఎంత వస్తే అంటే అది నోరా డ్రైనేజా అర్థం కాదు, ఏం మాట్లాడతాడో. రెడ్డి సామాజిక వర్గం నీకేం అన్యాయం చేసిందయ్యా, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలి? ఇప్పుడు కేసులు పెట్టారు. ఒరే రెడ్డి, ఒరే ఇది ఏంటది, నీకెవడు అసలు ఏం నేర్పారు సభ్యత సంస్కారం? అసలు చదువుకున్నాడు అయినా నాకు ఇప్పటికీ డౌట్.
Okay.
ఏదో ఛానల్లో చిల్లర వేషం ఒకటి వేసుకొని ఏదో దరిద్రంగా వాగితే అప్పట్లో అదేదో ఆ ప్రోగ్రాం కొంచెం ఫేమస్ అయింది అంతే. ఆ పేరు పెట్టుకొని రోడ్డు మీద పడ్డాడు, ఊరి మీద పడ్డాడు. ఒక స్క్రీన్ ఒకటి పెట్టుకొని న్యూస్ పేపర్ చదివి పొద్దున వినిపించేవాడు. అప్పుడే నవ్వొచ్చేది నాకు, ఎందుకంటే మనందరం ఈరోజు చెప్పుకునే వార్తలేగా రేపు పేపర్కి వస్తాయి, ప్రింట్ అయ్యి వాళ్ళు జరిగినవే రేపు పేపర్కి వస్తాయి.
అవును.
దాన్ని మళ్ళీ విశ్లేషించుటోడు అసలు ఎంత లాగో మళ్ళీ దాన్ని ఎడ్డెడ్డిగా చూసేవాళ్ళు ఉన్నారు. నాకు ఇప్పుడు అమ్మో భయం వేస్తుంది అట్లాంటి మనుషులు చూస్తే. ఒక స్టెప్ వెనకబడిన వాళ్ళు వీళ్ళంతా, ముందేం జరుగుద్దో వీళ్ళకేం తెలియదు.
ఓకే.
ఇలాంటి వాళ్ళు కూడా రోడ్డెక్కి ఏది పడితే అది మాట్లాడడం, అబ్బే ఛీ, వీడి నుంచి ఎంత మాట్లాడుకోవడం కూడా దండగే. కానీ ఒకటి మాత్రం నిజం, teenmaar mallanna teenmaar mallanna కాదు, మల్లన్నకి తీన్మార్ అని చెప్పాలి.
ఓకే.
congress పార్టీ ఆల్రెడీ క్రమశిక్షణ సంఘం నుంచి నోటీసులు పంపింది. తీసేస్తారులే, ఉండడు, ఎంతకాలం ఉండడు. నీకు ఏదైనా చెయ్యాలనుకుంటే చెయ్యి బాబు, నష్టమేం లేదు, పోరాడు. నలుగురు నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అంటారు కదా. నువ్వు కొంచెం నీ వాగుడు కంట్రోల్లో పెట్టుకొని నీట్గా మాట్లాడితే వినే వాళ్ళకు కూడా ఇంపుగా ఉంటుంది, నీకు ఏదైనా చెయ్యాలనిపిస్తుంది.
అడ్రస్ చెప్పండి. ఓకే.
ఆ నోరు తెరిస్తే అసలు ఆ లాంగ్వేజ్ కానీ, ఆ వల్గారిటీ, ఆ పదాల ఉచ్చారణ కానీ ఎలా ఉంటుందంటే ఒళ్ళంతా కంపర, అసలు డబ్బాలో రాళ్ళేసి గిలగ్గొట్టినట్టు ఉంటుంది వీళ్ళ స్పీచ్లన్నీ కూడా.
ఓకే. ఓకే.
ఎవరి గురించి అన్న మాట్లాడితే అరే ఈయన ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడో అనిపించాలి, వీడెందుకురా మాట్లాడుతున్నాడు అనిపించకూడదు.
ఓకే.
అది ఈయన ఇప్పుడు ఏదో నోరేసుకుని ఎవరి మీదో పడ్డాడు, ఎందుకు పడుతున్నాడో, ఎవరి మీద పడుతున్నారో, దేనికోసం పడుతున్నాడో కూడా తెలియట్లా.
ఓకే.